హాయ్ అన్న, అందరికీ నమస్తే. Welcome to my YouTube channel. ఈరోజు వీడియో ఏంటంటే, నేను బెంగళూరు సిటీకి బయలుదేరాను కాబట్టి వీడియో చేస్తున్నాను. ఎవరైనా కొత్త వాళ్ళు వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు వీడియో ఏంటంటే, ఏదో పని మీదుగా వెళ్తున్నాను కాబట్టి వీడియో చేస్తున్నాను. ఇప్పుడు వస్తున్న బండిలో మనకు ఒక ఫైల్ వస్తుంది. ఆ ఫైల్ తీసుకొని నెక్స్ట్ వెంటనే ఒక బండి వస్తుంది, దీని వెనకే ఆ బండికి బయలుదేరాలి. ఈ బండి కాచిగూడ టు యలహంక వెళ్తుంది. అంటే యలహంక దాకా పోతుంది కాబట్టి మనకి బెంగళూరు సిటీలోకి పోవడానికి వీలు కాదు. కాబట్టి నెక్స్ట్ వచ్చే బండికైతే అది డైరెక్ట్ బెంగళూరు సిటీ దాకా వెళ్తుంది. కాబట్టి ఈ బండిలో మనము ఫైల్ తీసుకొని వచ్చే నెక్స్ట్ బండికి ఎక్కి వెళ్దాము. ఆ ఫైలు బ్యాక్ సైడ్ ఇచ్చారు, అది తీసుకొని వెళ్ళడమే. ఇక్కడ ఈ బండిలో ఇస్తారు, వీడు సరిగ్గా ఇస్తాడు, తీసుకొని వెళ్ళడమే. కొద్ది కొద్దిగా కట్ చేశాను, ఎందుకంటే మెయిన్ మెయిన్ మాత్రమే పెట్టా. ఇదే బండి, ఈ బండి ఎక్కితే డైరెక్ట్ మనము బెంగళూరు సిటీ దాకా వెళ్ళొచ్చు. ఈ బండి భువనేశ్వర్ టు బెంగళూరు సిటీ దాకా వెళ్తుంది. కొద్ది కొద్ది కట్ చేశాను, బండి ఎక్కాలి కాబట్టి కొన్ని కట్ కట్ చేశాను. బండి అయితే ఎక్కాను. ఈ ఏసీ దాంట్లో ఉన్నా కాబట్టి చూస్తున్నాను, మీకు కూడా చూపిస్తాను చూడండి. అంతా ఏసీనే, ఏసీ రూమ్ అంతా ఇది. దీంట్లో ఉండాలంటే చాలా రేటు కాబట్టి మనం ఇక్కడే నిలబడ్డాము. చూడండి అంత ఏసీని. మీకు మంచి మంచి లొకేషన్ చూపిస్తాను చూడండి. మీకోసమే వీడియో తీస్తుంది. చూసి మీరు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. చూడండి చూడండి లొకేషన్స్ ఎలా ఉన్నాయో. ఇదంతా బెంగళూరు, బెంగళూరులో లొకేషన్స్ చూడండి. బాగుంటాయి బెంగళూరులో లొకేషన్లు అయితే బాగుంటాయి, కానీ మనకి ఉండడానికి అయితే వీలు కాదు. ఎందుకంటే మనం పల్లెటూరులో ఉంటాం కదా, అందుకు కాబట్టి. నాదైతే పల్లెటూరు, పక్కా పల్లెటూరు. చూడండి వెళ్తుంది బండి, అంతా ఏసీ బోగిలే. చూడండి లొకేషన్స్ ఎలా ఉన్నాయో చూడండి. బస్సుకు కూడా వెళ్ళొచ్చు, అయినా లేట్ అవుతుంది కాబట్టి ట్రైన్కే వెళ్తున్నాను. చూడండి కొద్దిగా ఇంకొద్దిగా వెళ్తే వెళ్ళొచ్చేస్తుంది. ఎందుకంటే నేను కట్ చేసాను, లాంగ్ అవుతుంది వీడియో అందుకు కాబట్టి కట్ చేశాను. మెయిన్ లొకేషన్స్ అయితే బాగున్నాయి, ప్రతి ఒక్క లొకేషన్ బాగుంటుంది. కానీ అంతా తీయాలంటే కొద్దిగా లాంగ్ అవుతుంది కాబట్టి కొద్దిగా కట్ చేసి కట్ చేసి వీడియో తీస్తున్నాను. ఎందుకంటే లాంగ్ అయితే మరీ మీకు ఎక్కువ అవుతుంది అని ఇది అవుతుంది కాబట్టి కట్ చేశాను. బాగున్నాయి లొకేషన్లు అయితే బాగా ఉన్నాయి. చూడండి, కొద్ది కొద్దిగా బాగున్నాయి అన్ని లొకేషన్స్ చూడండి. ఇప్పుడైతే ట్రాఫిక్ లేదు, మళ్ళా సాయంకాలం ఫుల్ ట్రాఫిక్. ఆ ట్రాఫిక్ కాగానే ట్రైన్కి వెళ్తుంది. చూడండి ఎలా ఉందో. ఇది ట్రైన్ క్లీన్ చేసేది. ఇది మనం క్లీన్ చేయాలంటే ఆ సైడ్ అంటే రావాలి ట్రైన్లో. చూడండి, ట్రైన్ క్లీన్ చేయాలంటే ఇలా ఉంటాయి. ఇలాంటివన్నీ చూపించాలని మీకోసం వీడియో చేస్తున్నాను. కొందరు చూసి వెళ్ళిపోతున్నారు, సబ్స్క్రైబ్ చేయడం లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ తీస్తాను. చూడండి, అప్పుడే వచ్చేసింది బెంగళూరు సిటీ. చూడండి, చూడండి ఎక్కడైనా చూడండి ట్రాఫిక్, ఫుల్ ట్రాఫిక్. ఎక్కడైనా చూడండి ఫుల్ ట్రాఫిక్. చూడండి వచ్చేసింది. ఇది బెంగళూరు సిటీలోని హైయెస్ట్ రైల్వే స్టేషన్. ఇక్కడైతే ప్రతి ఒక్క బండి నిలబెడుతుంది. చూడండి, ఇదే లాస్ట్ స్టాప్, మనం ఇక్కడే దిగాలి. ఇక్కడ కొద్ది కట్ చేస్తాను, ఎందుకంటే ఫుల్ రష్ ఉంటుంది, దిగడానికి వీలు కాదు కాబట్టి కట్ చేసి వీడియో తీస్తాను. చూడండి, ఆల్రెడీ దిగేసాను నేను. దిగేసి అయితే నడుచుకొని వెళ్తున్నాను. మనం ఫైవ్ మినిట్స్కి అయితే ఇవ్వాలి ఫైల్స్ కాబట్టి వెళ్తున్నాను. చూడండి, చూడండి లొకేషన్ చూడండి ఎలా ఉందో. ఇది బెంగళూరు రైల్వే స్టేషన్ చూడండి. Okay friends, bye friends. Please subscribe చేసుకోండి.